అపూర్వ కార్ డ్రైవింగ్ చేసుకుంటూ నా కూతుర్ని ఎలాగైనా రక్షించుకోవాలి అని చెప్పి కంగారు పడుతూ ఉంటుంది. పక్కనే భూమి ఉంటుంది. భూమికి ఏమీ అర్థం కాక అలానే చూస్తూ ఉంటుంది. ఇక మరోవైపు రౌడీలు నక్షత్ర చేతుల్ని గట్టిగా పట్టుకొని దీన్ని చంపేసి ఈ నీళ్ళల్లో పడేద్దాం అని చెప్పి అంటూ ఉంటే, మీరు అనుకుంటున్న అమ్మాయిని నేను కాదు అని చెప్పి నక్షత్ర రౌడీల దగ్గర నుంచి చేతులను విడిపించుకొని దూరంగా పరిగెత్తుతూ ఉంటుంది. రౌడీలు కూడా నక్షత్ర వెనుక పరిగెత్తుతూ ఉంటారు. అప్పుడే అపూర్వ రౌడీలకు ఫోన్ చేస్తుంది. ఒరే ఎక్కడ చచ్చారా అని చెప్పి అపూర్వ అడుగుతూ ఉంటే, దాన్ని వేసేసి ఫోన్ చేస్తాం మేడం అని చెప్పి రౌడీలు ఫోన్ కట్ చేస్తారు. చంపి ఫోన్ చేయటం ఏంటిరా అని చెప్పి అపూర్వ టెన్షన్ పడుతూ ఉంటుంది. ఇక నక్షత్ర పరిగెత్తుకుంటూ వస్తూ ఉంటుంది. నక్షత్రకు దగ్గరలో గగన్ ఒక ప్రాజెక్టు గురించి కొంతమంది క్లయింట్స్తో మాట్లాడుతూ ఉంటాడు. నక్షత్ర వెనుక రౌడీలు పడటం చూసి మళ్ళీ ఎవరిని ఏమందో అని చెప్పి మనసులో అనుకుంటూ ఉంటాడు. ఇక అప్పుడే నక్షత్ర గగన్ని చూసి గగన్ దగ్గరకు వచ్చి ప్లీజ్ నన్ను కాపాడు, వాళ్ళు నన్ను చంపేస్తారు అని చెప్పి గగన్ కాళ్ళు పట్టుకుంటుంది. ఏయ్ రావే అని చెప్పి రౌడీలు నక్షత్రను లాక్కొని వెళ్ళిపోబోతూ ఉంటే గగన్ రౌడీలతో ఫైట్ చేస్తూ ఉంటాడు. ఇక అలా రౌడీల్ని గగన్ కొడుతూ ఉంటే నక్షత్ర గగన్ వైపు ప్రేమగా చూస్తూ ఉంటుంది. ఇక అలా రౌడీలను గగన్ కొడుతూ ఉంటే రౌడీలు గగన్ని కొట్టగానే గగన్ వెళ్ళి నక్షత్ర మీద పడి నక్షత్రకు లిప్ టు లిప్ కిస్ ఇచ్చేస్తాడు. నక్షత్ర ప్రేమగా గగన్ వైపు చూస్తూ ఉంటుంది. ఇక గగన్ ఫైట్ చేస్తూ ఉంటే నక్షత్ర గగన్ ప్రేమలో మునిగిపోతుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.